సార్, చాలా మందికి నిద్రలేమి సమస్యలు ఉంటుంటాయి కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ సమస్య ఉంటుంది. వాళ్ళ కోసం ఏదైనా టిప్ చెప్తారా?
జాజికాయ చూర్ణము ఒక పది గ్రాములమ్మా, జాపత్రి చూర్ణం ఒక పది గ్రాములు, అదేవిధంగా పిప్పళ్ళు పిప్పళ్ళను కాస్త వేయించేసి చూర్ణంలాగా తయారు చేసుకుని ఆ చూర్ణాన్ని ఒక పది గ్రాములు తీసుకోవాలి.
ఉమ్. జాజికాయ చూర్ణం, ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఈ మూడు సమభాగాలుగా తీసుకొని మూడు చూర్ణాలను బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో ఉంచుకొని రోజు రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రిపూట ఆహారానికి ఒక అరగంట ముందు ఒక్కటొక గ్రామ ఒక్క గ్రాము పౌడరు తగినంత తేనెతో కలిపి తీసుకుంటున్నారు.
ఉమ్. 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 ఉమ్.
లేకపోతే ఒకవేళ తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త పాలు ఒక హండ్రెడ్ ఎంఎల్ మిల్క్లో కలిపి కూడా తీసుకోవచ్చమ్మా. సో తేనెతో కానీ పాలతో కానీ వాళ్ళకి ఎలా వీలైతే అలా తీసుకోవడం వల్ల మరి మెదడులో మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి హార్మోన్ బాగా ఉత్పత్తి అయ్యి చక్కటి నిద్ర వాళ్ళకు సొంతమయ్యేదానికి అవకాశం ఏర్పడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మంచి సైడ్ బెనిఫిట్స్ బాగుంటాయమ్మా, సైడ్ బెనిఫిట్స్ బాగుంటాయి వీటి వల్ల.
ఓకే ఓకే ఈజీ టిప్ అందరు చేసుకునేలాగా. Thank you sir.
Okay.